స్టార్ మాలో మంచి రేటింగ్స్తో ప్రసారమవుతున్న సీరియల్ నువ్వు నేను ప్రేమ. ఈ సీరియల్లో విక్కీ పద్దు క్యారెక్టర్స్లో యాక్ట్ చేస్తున్నారు Swaminathn, పవిత్ర. వీరిద్దరూ కన్నడ యాక్టర్స్ అయినప్పటికీ మొదటి సీరియల్తోనే తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు బాగా చేరువయ్యారు. ఇక రీసెంట్గా ఈ సీరియల్ స్టోరీ లైన్లో చాలా మార్పులు చోటు చేసుకుంటున్నాయి. అరవింద తన భర్త గురించి నిజం తెలుసుకుంది. మరోపక్క అరవింద పద్మావతి కారణంగానే తనకు దూరమయ్యింది అని పద్మావతిపై చాలా కోపంగా ఉన్నాడు విక్రమాదిత్య. అయితే రానున్న ఎపిసోడ్స్లో మరో కొత్త యాక్టర్ సీరియల్లోకి ఎంట్రీ ఇవ్వనున్నారు. తన పేరు అజయ్ సత్యనారాయణ. అజయ్ కన్నడ యాక్టర్. జీ తెలుగులో ప్రసారమైన కళ్యాణం కమనీయం సీరియల్లో అజయ్ యాక్ట్ చేశారు. తరువాత ఇప్పుడిక నువ్వు నేను ప్రేమ సీరియల్లోకి ఎంట్రీ ఇవ్వనున్నారు. రానున్న ఎపిసోడ్స్లో ఈ సరికొత్త క్యారెక్టర్ పద్మావతిని ఇష్టపడడంతో విక్కీ పద్దుల మధ్య మరింత దూరం పెరగనుందా, లేదా పద్మావతి జీవితం ఈ కొత్త క్యారెక్టర్ ఎంట్రీతో ఎలా మలుపు తిరగనుంది అనే ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్తో కొనసాగనుంది. మరి నువ్వు నేను ప్రేమ సీరియల్లో ఈ సరికొత్త క్యారెక్టర్ ఎంట్రీ మీకెలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.